మహాసేన రాజేష్ చాలామందికి క్రైస్తవులకి బహుశా ఆయన పడకపోవచ్చేమో, కానీ అనేక మందికి ఆయన హెల్ప్ చేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డిని అంటే ఆయన ఒక ముఖ్యమంత్రి అని తెలిసి కూడా అతనితో వైరం పెట్టుకొని మరి అక్కడి నుంచి వచ్చేసినటువంటి వ్యక్తి మరి జనసేనలోకి వెళ్ళాలనుకున్నాడు. అలాగే ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. అయితే నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారి కన్నా రాజేష్ మహాసేన గారు చాలా అత్యున్నతమైనటువంటి వ్యక్తి అని నేను చెప్పగలను, నిర్ధారించగలను. చాలామందికి ఇది మింగుడు పడకపోవచ్చేమో. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు చాలా మంచిగా మతాలు కులాలు అని చూడకుండా మాట్లాడేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా అందరికీ పరిచయం అయ్యాడు. రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తి మొట్టమొదట ఆయన క్రైస్తవుల మీద పోరాడి, అంతేకాకుండా కులాల మీద పోరాడి మంచి పోరాటాలు చేశాడండి. పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఉద్దానం, అలాగే రైతులకి మనీ ఇవ్వడం, ఇట్లాంటివి చాలా చేశాడు ఆయన కూడా. అయితే ఆయన పార్టీలో ఉండి చేశాడు పవన్ కళ్యాణ్ గారు. రాజేష్ మహాసేన గారు పార్టీ లేకుండానే ఇవన్నీ చేశాడు. అంటే ఎవరు గొప్ప అని అంటే ఒక రకంగా చెప్పాలంటే మనస్ఫూర్తి చెప్తున్నా, రాజేష్ మహాసేన గారు పవన్ కళ్యాణ్ కంటే గొప్ప. అసలు ఒక ఎస్సీ అనేటువంటి వర్గం నుంచి వచ్చినటువంటి మహాసేన రాజేష్ గారిని పవన్ కళ్యాణ్ గారు తొక్కడం ఏంటి? అంతేకాదు, ఈ యొక్క ఏదైతే రాజేష్ మహాసేన గారు ఏదైతే ఆ ఊర్లో అంటే ఆ జిల్లా పరిధిలో ఎక్కడైనా మీటింగ్స్ పెడితే రాజేష్ మహాసేన గారిని ఎందుకు అనుమతించలేదు పవన్ కళ్యాణ్ గారు అని అంటే, దానికి నేను చెప్పగలను ఒక మంచి విషయం ఏంటంటే, ఒక ఎస్సీ నుంచి వచ్చినటువంటి వ్యక్తిని ఎవరు రానివ్వరండి, రానివ్వరు. ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈరోజు తన యొక్క లోపల అంతర్గతంలో ఉన్నటువంటి ఆ యొక్క భావజాలం ఏంటి, మనువాద భావజాలం అనేది బయట వచ్చింది ఈరోజు. ఎలాగొచ్చింది అని అంటే, అయితే ఈ రాజేష్ మహాసేన గారికి ఇంతవరకు రాలేదు అట్లాంటి భావజాలం. ఇప్పుడు ఎక్కడైనా కొట్లాడగలడు, ఎవరితోనైనా ఫైట్ చేయగలడు, ఎవరినైనా సరే అయితే ఆయన ఖచ్చితంగా మాట్లాడగలడు. ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు, తెలుగుదేశం నుంచి నన్ను తరిమేసినా పర్వాలేదు అంటున్నాడు ఇప్పుడు అతను. రాజేష్ మహాసేన అందరికి నచ్చకపోవచ్చు, కానీ నేను మనస్ఫూర్తి చెప్తున్నాను, is great man, better than Pawan Kalyan, better than Pawan Kalyan mister Rajesh Mahasena. ఈ పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడినటువంటి ఆ యొక్క సభలో నేను బీజేపీ కోసం నా ప్రాణమన్న ఇచ్చేస్తానంటున్నాడు. అంటే ఏంటి? ఇప్పుడు ముస్లింలకి 4% ఉన్నటువంటి ఆ యొక్క రిజర్వేషన్ తీసివేస్తాము అని బహిర్గతంగా చెప్పినప్పటికీ దాన్ని ఖండించకుండా ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడు ఇప్పుడు? అయ్యా నరేంద్ర మోడీ, నువ్వు తురుము, నువ్వు తోపు, నువ్వు అసలు ఈ లోకాన పుట్టనవలసిన వాడు కాదు, అసలు నువ్వు ఆ పరలోకం నుంచి ఊడిపడ్డావు మాకు అని కొంతమంది పేర్లు తీసుకొచ్చి ఇంత పోలుస్తున్నాడు. అసలు ఏమైనా సరిపోతుందా? ఈ పోల్చడం అనేది ఎక్కడైనా సరిపోతుందా? రైల్వే అమ్మేశాడు, ఈ విమానాలు అమ్మేశాడు, స్టీల్ ప్లాంట్ని అమ్మేశాడు. అది కాకుండా నోట్లు రద్దని చెప్పి 2000 రూపాయలు తీసుకొచ్చి అనేక మందిని, అనేక మధ్యతరగతి వాళ్ళని ఏం చేశాడు ఈ మోడీ? ఏం చేశాడండి? కలిపేశాడు, నట్టెట్లా కలిపేశాడు. ప్రతి ఒక్క అకౌంట్లో 15 లక్షలు వేస్తున్నటువంటి ఈ యొక్క తాత మోడీని ఈరోజు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు. మణిపూర్ విషయంలో పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు? బిల్కిస్ బాను విషయంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు? అంతేకాదు అంతేకాదండి, ఈ ముస్లిం పాపని ఈ బ్రాహ్మణులైనటువంటి పూజారులు హత్య చేసి చంపేశారు, అత్యాచారం చేసి. దాని గురించి ఎందుకు మాట్లాడు? అప్పుడెప్పుడో వేరే వాళ్ళ గురించి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే అతన్ని ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు. మరి నేనైతే ఆ మాట అన్నండి, అంటే నేను చూడలేదు కాబట్టి నేను అన్ను, అనవలసిన అవసరం కూడా నాకు లేదు, అనవసరం అవసరం కూడా నాకు లేదు. కానీ మహాసేన రాజేష్ ఈరోజు నేను ఈ యొక్క టీడీపీ నుంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధం అంటున్నాడంటే అతను ఏం తీసుకోలేదు. He's great person. Pawan Kalyan గారు మీకన్నా గొప్ప వ్యక్తి. ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నంటే ఒక ఎస్సీ వ్యక్తిని అతనికి సీటు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఆ సీటు తీసివేసి వేరే వాళ్ళకి ఇచ్చారంటే అసలు మిమ్మల్ని ఏమనాలి? ఎస్సీల తరపున అతను నిలబడి అసెంబ్లీలో మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? ఎంత అద్భుతంగా ఉంటుంది. బడుగు బలహీన వర్గాల ద్వారా అతను వస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో నువ్వు ఆపించేసావా?
మోడీ నీకు ఎక్కువయ్యాడా? ఏం పెట్టాడండి మోడీ? ఏం చేశాడు? మాకు ప్రత్యేక హోదా ఇచ్చాడా? ఆంధ్రాకి ప్రత్యేక హోదా ఇచ్చాడా? పోలవరానికి నిధులు పంపించాడా? మణిపూర్లో జరిగినటువంటి అల్లర్ని నువ్వైనా ఖండించావా పవన్ కళ్యాణ్? నువ్వైనా ఖండించావా? బుద్ధుందా అసలు? బుద్ధుండి మాట్లాడుతున్నావయ్యా పవన్ కళ్యాణ్? ఒక ఎస్సీ వ్యక్తిని రానివ్వకుండా నువ్వు తొక్కేసి ఈరోజు మళ్ళా జనసేనకులు అతని మీద మాట్లాడుతున్నారంట. ఇదెందుకు నేను మనసులో బాధ కలిగి మాట్లాడుతున్నానంటే, ఈరోజు 4% ఉన్నటువంటి 4% శాతం తీసేస్తాం రిజర్వేషన్ అని ముస్లింలు చెప్తున్నారు కదా ఈ బీజేపీ పొరంబోకులు కొంతమంది. వాళ్ళని నువ్వు సభ్యుడైపోయావు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఏ విధంగా మాట్లాడుతున్నావు? 400 సీట్లు ఇస్తే మా మోడీకి మేము దాసోహం అయిపోతాం, మేము చచ్చిపోతాం 400 సీట్లు రాకపోతే. అంటే వచ్చేదాకా పని చేస్తావు నువ్వు? వచ్చేదాకా పని చేస్తావా? అసలు నీ మెంటాలిటీ ఏంది అసలు? మా కుటుంబంలో మా అమ్మతో నేను గొడవ పడ్డా, మా తమ్ముళ్ళతో నేను గొడవ పడ్డా, పవన్ కళ్యాణ్ గొప్పోడు అతనికి ఓటేయండి అని నేను బాధపడ్డా. కానీ వాళ్ళు వాడికి పిచ్చోడ్రా నాయన, వాడికి మెంటలోడ్రా నాయన అని అంటే నేను నమ్మలా. ఎందుకు నేను వేయమన్నానంటే, ఒకప్పుడు నీ ఫ్యాన్ కాబట్టి నేను ఒకప్పుడు యేసు ప్రభువుని తెలుసుకోకముందు, ఆయన నాలోకి ప్రవేశించక ముందు, నన్ను ఆయన పట్టుకోకముందు నేను నిన్ను పట్టుకోమన్నాను స్వామి. ఆ బుద్ధితో నేను మాట్లాడా, ఆ పనికి మన బుద్ధి పెట్టుకుని నేను మాట్లాడినప్పుడు. కానీ ఈరోజు తెలిసింది నీ కమలం యొక్క బుద్ధి ఏంటో. నువ్వు మోడీకి సపోర్ట్ చేస్తూ మోడీకి 400 సీట్లు వస్తే ఏం చేస్తాడు? ఈ రాజ్యాంగంలో కొన్ని ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కులు తీసివేస్తాడు కదా, దానికి నువ్వు వంత పాడుతున్నావా? నీకు ఎవరు ఓటేస్తారు? ఈ మాట మాట్లాడేది నీకు ఎవరు ఓటేస్తారు? ఈరోజు మహాసేన వచ్చి కూర్చున్నాడు, ఏమని? వెయ్యొద్దు అని అన్నాడు. నిజమే, వేయకూడదు నీకు. ఇన్ని రోజులు మేము ఏమన్నాము, ఈ రోజు మనసులో అనుకున్నాం మేము. కానీ నిజంగా వచ్చి రాజేష్ మహాసేన గారు ఎదురుగా చెప్తున్నారు ఈరోజు. ఎందుకండి ఇంత దౌర్భాగ్యానికి దిగజారిపోయారు పవన్ కళ్యాణ్ గారు? మీ మీద ఉన్నటువంటి మంచి అభిమానం, మంచి ప్రేమని మీరు పోగొట్టుకున్నారండి. మరి ముఖ్య విషయం ఏంటంటే, రాజేష్ మహాసేన గారు అతను కానీ అసెంబ్లీలో కానీ ఉంటే, అతను రాజేష్ మహాసేన గారు అసెంబ్లీలో కానీ ఉంటే వేరే రకంగా ఉంటుందండి. అతను మాట్లాడే మాట, ఆయనంటే హడలు, ఆయనంటే హడలు. నేను అతని ఫ్యాన్ కాదండి, రాజేష్ మహాసేన ఫ్యాన్ కాదు. కాకపోతే బలహీన వర్గాల నుంచి ఒక వ్యక్తి వస్తూ ఉంటే మీరు తొక్కేశారే, ఇది మాలో ఉన్నటువంటి ఆవేదన, అందుకని తెలియపరుస్తున్నాను. నేను చెప్తున్నాను, నీకన్నా రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తి గొప్పవాడు. నిన్ను ఓటేసి గెలిపించినా నువ్వు మాకు చేసేది ఏంటి నాయనా? ఏంటి మమ్మల్ని తీసుకెళ్ళి ఆ బీజేపీలో కలిపేదానికా, ఆ కమలంలో పూడ్చడానికా, ఆ కమలంలో తొక్కడానికా? నరేంద్ర మోడీ కోసం చచ్చిపోతావా? చచ్చిపో, ఎవరికి ఇబ్బంది? చనిపోయ్యా అయ్యా పవన్ కళ్యాణ్ అయ్యా చనిపో. నీలాగే మాట్లాడుతున్నా, ఒకప్పుడు ఇట్లాగే మాట్లాడేవాడిని.
ఇట్టంటావు ఇట్టంటావు. మేము అక్కడి నుంచి మీ దగ్గర నుంచి నేర్చుకుని వచ్చాం. కానీ ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు అంటే నీ సర్వస్వాన్ని తీసుకెళ్ళి ఆ మోడీకి ఇచ్చేస్తున్నావు కదా, దాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. దయచేసి దయచేసి నీ వక్ర బుద్ధిని మార్చుకో, నీ వక్ర బుద్ధిని మార్చుకో, మార్చుకుంటే మంచిది. ఇప్పుడు నువ్వు ఒకవేళ నిన్ను గెలిపించినా కానీ మాకు ఒరిగే దానిలో ఆ పిఠాపురంలో ఏం చేస్తున్నావు మాకైతే తెలీదు. దయచేసి నేను చెప్తున్నాను, ఆ ప్రేక్షకులారా, ఈ పవన్ కళ్యాణ్కి ఓటు వేశారంటే, పవన్ కళ్యాణ్కి ఓటు వేశారంటే ఏమవుతుంది తెలుసా? బీజేపీలో వెళ్ళి కలిపేస్తారు. ఈరోజు ముస్లిమ్స్, రేపు క్రైస్తవులు, తర్వాత ఎస్సీ ఎస్టీ, ఇవన్నీ కులాల వారిగా విడదీసి వాళ్ళు విచ్ఛిన్నం చేసి వాళ్ళని పాతాళం అదా పాతాళంలోకి తొక్కేస్తాడు ఈ పవన్ కళ్యాణ్. జై భారత్.